హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు dhoskayapachadi చూపిస్తాను.
రోటి పచ్చడి చేస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. నాకు ఈ పచ్చడి చాలా ఇష్టం అనమాట. ఇది ఎలా చేస్తారో మీకు ప్రాసెస్ మొత్తం నేను అనుకోకుండా వీడియో తీసాను, అందువల్ల ఫుల్ వీడియో రాలేదు, కాకపోతే కొంచెం తీసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దోసకాయలు పచ్చిమిర్చి ఉడకబెడుతుంది అనమాట. ఉడకబెట్టినాక కొన్ని పల్లీలను వేయించేస్తుంది. ఆ వేయించిన పల్లీలు ఆ వాటిని రోట్లో నూరి ఇగో ఇలా ముద్దలా చేస్తుంది. మొత్తం చేసినాక ఆనియన్స్ కరివేపాకుతో తాలింపు వేస్తుంది అనమాట. ఏం లే, ఆనియన్స్ ఆయిల్ వేసి కరివేపాకు ఆనియన్స్ మగ్గాక ఈ పచ్చడి మొత్తం వేస్తుంది అలా. అప్పుడు ఫుల్ టేస్టీగా అంటే టేస్టీగా అనిపిస్తుంది. చూడండి ఫైనల్ లుక్ మాత్రం ఎంత బాగుందో కదా. చాలా అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. పల్లీలు దోసకాయ అన్నీ వేసింది కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను అన్నంలో ట్రై చేస్తాను చూడండి. ఎంత అంటే నాకు చాలా ఇష్టం ఈ పచ్చడిగా. సూపర్ అయితే సూపర్ ఉందండి. ఒక్క ముద్ద పెట్టుకుంటే ఆహాహా అనిపిస్తుంది, నోట్లో కరిగిపోవాల్సిందే, అంత బాగుంది. మీరు కూడా కావాలి అంటే మీరు.